హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో వీడియో చూస్తున్నారు కదా, వీడియో అయితే ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, పిల్లలకి అనేసి ఒక మంచి ice candy అయితే చేశానన్నమాట. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండిందనమాట. సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది. అలాగే పిల్లలకి కొంచెం చల్లగా తినాలని అనిపిస్తుంటుంది కదా, ice cream కావాలి, ఐస్ కావాలని అడుగుతుంటారు కదా. అలా బయట కొనేదానికంటే కూడా ఇంట్లో చేసిస్తే మనకి కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి మంచిగా అంటే బయట కొనేది మనకు అర్థం కాదు కదా, ఏదే దేంతో చేస్తారు అనేసి. సో నేనైతే ఇక్కడ ఒక ట్రై చేశాను, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. దీనికి వచ్చేసి ఒక నిమ్మకాయ తీసుకొని ఇలా పైన ఉండే తొక్కు ఉంటుంది కదా, అది కొంచెం అలా ఫ్లేవర్ కోసము, మనం చేసేది lemon candy కదా, సో ఈ ఫ్లేవర్ కోసం మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇలా పైన ఉండే తొక్క ఇలా ఇలా దాన్ని ఏమంటారో తెలీదు, ఇలా చివ్వుకుంటే కొంచెం మంచిగా వస్తుందన్నమాట. అది ఒక్క ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. కొద్దిగంటే కొద్దిగా, మరీ ఎక్కువ వేసామనుకోండి చేదు వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం అంటే కొంచెం చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కొద్దిగా అంటే కొద్దిగానే చేసుకున్నాను. సో సో తర్వాత అయితే ఇంకా దీని ఒకసారి దగ్గరకు తీసుకొని ఒక్క ఒక స్పూన్ కూడా లేదు, హాఫ్ స్పూన్ ఉంటుందన్నమాట. సో తర్వాత అయితే ఇంకా ఒక మం బౌల్ పెట్టుకొని బౌల్ అయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను నేనైతే. మనం ఎంత చేసుకుంటున్నామో అంత క్వాంటిటీ అనమాట. ఒక గ్లాస్ తీసుకొని కాస్త మరగనించాలన్నమాట. కొంచెం మరిగి మరిగేంత వరకు అలా ఉంచేసేయాలి. అందులోకి ఇప్పుడు మనం పీల్ చేసుకున్నాం కదా, అదైతే వేసేసి బాగా కుక్ చేసుకోవాలన్నమాట. అంటే ఫ్లేవర్ అంతా బాగా బాగుంటుంది. అది ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కోసము అలా వేసుకోవాలి. తర్వాత అయితే కొంచెం మరుగుతున్నప్పుడు మనం టేస్ట్ తగ్గట్టుగా అనమాట. ఇప్పుడు మనం మరీ ఎక్కువగా తీయగా తింటే బాగుండదు కదా, కరెక్ట్ క్వాంటిటీతో అయితే వేసుకున్నాను నేను. పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్తో వాటర్ వేసుకున్నాను కదా, టీ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే చక్కెర వేసుకొనేసి దా బాగా మరిగించానమాట. మరిగి మరిగేటప్పుడే ఒక స్పూన్ ఇలా ఉంటుంది కదా, కార్న్ ఫ్లోర్ ఉంటుంది కదా, అదైతే కొంచెం లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్గా చూసారు కదా, నేను ఇటు చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. మనం చేసేది ఐస్ కదా, సో ice candy కాబట్టి కొంచెం వాటర్ వాటరిష్గా ఉంటే బాగుంటుంది. సో ఇక్కడ వాటర్ అలాగ కలుపుకునేసి ఉండలు లేకుండా కలుపుకునేసి ఇక్కడ మరుగుతున్నప్పుడే సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. లేకుంటే గడ్డ కట్టేస్తుంది అనమాట, ఉండలు కట్టేస్తుంది. సో అలా కలుపుతూ మంట అయితే మీడియంలో పెట్టుకోవాలి. ఫస్ట్ అది పోసేటప్పుడు అయితే సిమ్లో పెట్టేసుకోవాలి, తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకొని అలా కాసేపు దాకా కలుపుతూనే ఉండాలన్నమాట ఉడికేంత వరకు. ఒక ఒక పొంగులా అట్లా వచ్చింది అనుకునేటప్పుడు కొంచెం స్టవ్ వచ్చి హైలో పెట్టేసి కొంచెం కలుపుతూనే ఉండాలి. కొంచెం థిక్నెస్ రావడానికి, కొంచెం థిక్గా వచ్చేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి.
చూసారు కదా, వచ్చి కొంచెం థిక్ అవుతుంది. అలాంటప్పుడు కొంచెం స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని ఒక నిమ్మకాయ తీసుకు, ఇప్పుడు నేను పీల్ చేశాను కదా, ఆ నిమ్మకాయని రెండు భాగాలు చేసి అలానే పిండేసుకోవాలన్నమాట. దాంట్లో జ్యూస్ అంతా తీసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకైతే మిన్ సారీ ఇది పుదీనా ఉంటుంది కదా, ఆ పుదీనా కూడా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పుదీనా మామూలుగా దంచి బాగా కొంచెం మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఈ ఈ టైంలో వేసేసేయాలన్నమాట. వేసేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్గా. నేనైతే కొంచెం టేస్ట్ చూస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. సో తర్వాత ఇంకా లెమన్ అయితే వేసేసాం కదా, కొంచెం కలపాలి. ఇదైతే పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళాలి. ఆ చ కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే కొంచెం అంటే ఆ కలర్ కోసం అనమాట. మనమైతే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం నిమ్మకాయతో నిమ్మకాయ candy అది చేస్తున్నాము. ఆ కలర్ కోసం అనేసి నేనైతే పసుపు వేసాను. లేకుంటే మనము ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, ఏ ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే న్యాచురల్గా ఉంటుంది కదా అనేసి కొంచెం అంటే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసేసి బాగా కలిపేశాను. కలిపేసి పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట దీన్ని. పూర్తిగా చల్లారి తర్వాత మనము దాంట్లో ఏమైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే మన సేమియా కూడా వేసేసుకోవచ్చు, సేమియా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం ఎండలుగా ఉన్నాయి కదా, కొంచెం ఇలా పిల్లలైతే డైరెక్ట్గా తీసుకోలేరు కదా, ఇవైతే సబ్జా గింజలు. నేనైతే ఇలా ట్రై చేశానన్నమాట. సబ్జా గింజలు కొంచెం ఐస్ వేస్తాం కదా, దాంట్లో అయితే వేసేసాను. ఐ సబ్జా గింజలు నానబెట్టుకొని వన్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని అందులోకైతే ఒక ఒక స్పూన్ ఒక స్పూన్ వేసేసాను. వేసేసి తర్వాత ఆ లిక్వి లిక్విడ్ అయితే వేసేసుకోవాలి. దీన్నైతే ఇంకా మనం స్ట్రెయినర్ చేసుకోవాలంటే పూర్తిగా చల్లారిపోయింది. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కదా, కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి బాగా పూర్తి చల్లారిపోతుంది అనమాట. సో ఇంకా బాగా స్ట్రైనర్తో వడగట్టుకునేసి కొంచెం ఒక గ్లాస్ వేసాను కదా, two one and half glass దాకా వచ్చేసింది అనమాట ఆ జ్యూస్ అనేది. సో ఇప్పుడైతే ఇంక డైరెక్ట్గా ఎంత థిక్నెస్గా ఉందో చూసారు కదా, ఇంకా డైరెక్ట్గా ఇంకా వేసేయడమే. ఇంకా సబ్జా గింజల్లో వేసేస్తే అవి చాలా బాగా వచ్చాయి అనమాట. అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగున్నాయి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా సబ్జా గింజలలో వేసేసి మనం డైరెక్ట్గా నిమ్మ నిమ్మకాయ రసం అంటే నిమ్మకాయ జ్యూస్ చేస్తాం కదా, దాంట్లో కూడా వేసుకో ప్రతి దాంట్లో ఈ సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పుడు ప్రతి దాంట్లో వేసుకుంది అయితే అంటే బాగుంటుంది అనమాట. వేడి చేయకుండా ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు జ్యూసు అంగళ్ళలో తీసుకెళ్తే కూడా అక్కడ వాళ్ళు ఇస్తుంటారు కదా ఖచ్చితంగా. పిల్లలు తినరు అనేసి రెండు మాత్రం ప్లెయిన్గా వేశాను. కానీ మళ్ళీ ఎందుకో తెలియదు కానీ మళ్ళీ వేసేసారనమాట. నేను సబ్జా గింజలు వేసేసాను తింటారు అనేసి నమ్మకంతో. ఇంకా ఇలా పెట్టేసి ఇంకా ఓవర్ నేనైతే టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ ఫోర్ థర్టీ అలా అవుతుంటుంది. ఆ టైంలో చేశాను. ఇంకా మరుసటి రోజు ఇద్దామనేసి, ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఇస్తే కొంచెం గో కోల్డ్ అవుతుందేమోనని టెన్షన్ అనమాట. సో ఓవర్ నైట్ ఉంచేసి మరుసటి రోజు అయితే ఇవ్వాలని ప్లాన్ చేశాను. అప్పుడైతే ఇంకా బాగా ఐస్ బాగుంటుంది కదా, ice candy అయితే బాగా రెడీ అయిపోతుంది. సో ఇంకైతే వాళ్ళకి టేస్ట్ చేయాలి మనీ ఇవ్వాలి. ఇక్కడైతే పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోయిందనమాట టేస్ట్ అంతా. కొంచెం ఫ్లేవర్ కూడా చాలా బాగా వచ్చింది. మామూలుగా వాటర్ తీసుకున్నాను అనమాట నేను, చాలా బాగా వచ్చింది. ఇంక దీనికి తీసుకెళ్ళి ఇంకా ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టేసేయాలి. అసలు ఇది చేసింది కూడా తెలియదు అనమాట, లేకుంటే ఈవినింగ్ రాగానే అడిగేవాళ్ళు. ఇదైతే మరుసటి రోజు టెన్కి ఆ టైంలో అప్పుడు ఇంకా పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇచ్చాను. చాలా బాగా వచ్చింది చూడండి మీరు మీరే ఎంత బాగా వచ్చిందంటే. దీన్ని తీసిన ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత కొంచెం వాటర్తో కొంతసేపు ఉంచాలన్నమాట. వాటర్లో ఉంచితే అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. నాకు కొంచెం కష్టమైంది ఇక్కడ, ఎందుకంటే ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాము కదా, కొంచెం కష్టం అనిపించింది. తర్వాత వాటర్లో బాగా తడిపిన తర్వాత ఇంకైతే వచ్చేసింది candy. నిమ్మకాయతో candy చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. ఆ సబ్జా గింజలు మామూలుగా కింద ఉంటాయేమో అనుకున్నాను, అవి మొత్తం వచ్చేసాయి అనమాట. బాగా మంచిగా వచ్చింది, కలర్ఫుల్గా ఉంది కదా. కలర్ కూడా అసలు లెమన్ లాగానే ఉంది కదా. మనం ఓన్లీ లెమన్ మాత్రమే పిండాము. సో దాంట్లో మన ఫుడ్ కలర్ అదే పసుపు వేయడం వల్ల చాలా కలర్ఫుల్గా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఇంకా పిల్లలకైతే సర్ప్రైజ్ ఇచ్చాను చూడండి మీరే, వాళ్ళు ఎంత ఫీల్ అవుతారో, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. చకచకమని వాళ్ళు హోంవర్క్ చేసుకుంటున్నారు. ఇంకొక్కసారిగా లేచి వచ్చి ఇంకా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. మంచి ఎండలు, ఫుల్ ఎండలుగా ఉన్నాయి కదా, ఇంట్లోనే కొంచెం అలా చేద్దామనేసి ఇంకా నెక్స్ట్ అయితే ice cream చేయాలని ప్లాన్లో ఉన్నానన్నమాట. సో అది కూడా అయితే చేసి మీకైతే షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. బాయ్ అండి.